భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థిగా గంటా శ్రీనివాసరావు నామినేషన్ గురువారం వేశారు. వివరాల్లోకి వెళ్తే భీమునిపట్నం నియోజకవర్గం ఆనందపురం మండలం పందలపాక పంచాయతీకి చెందిన గంటా శ్రీనివాసరావు తన నామినేషన్ భీమిలి ఎన్నికల అధికారికి దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్ననాటి కల నేటికి నెరవేరిందని, ఎప్పటి నుంచో భీమిలి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడాలని కోరిక నేటికి తీరిందని తెలిపారు. టీడీపీ హయాంలో గంటా శ్రీనివాసరావు మా పంచాయతీని అభివృద్ధి చేయకపోవడంతో గంటాపై పోటీగా జాతీయ జనసేన పార్టీ అభ్యర్థిగా నిలబడ్డానని ఆరోపించారు. రానున్న ఎన్నికలలో బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు నన్ను గెలిపిస్తారన్న నమ్మకం ఉందని వివరించారు. నాకు ఎవరితో పోటీ లేదని, గంటాతో గంటాకే పోటీ అన్నారు. సార్వత్రిక ఎన్నికలలో నా గెలుపు తథ్యమని వ్యక్తం చేశారు.
అండి, నన్ను అనంతపురం మండలం పందలపాక పంచాయతీ నుంచి నేను ఎమ్మెల్యే పోటీ చేయడానికి భీమునిపట్నం నియోజకవర్గంలో నామినేషన్ వేయడానికి వచ్చాను. నాది చిన్నప్పటి నుంచి కల ఎమ్మెల్యే కల. గంటా శ్రీనివాసరావు.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారండి?
అనంతపురం మండలం, తర్లువాడ గ్రామం, పందలపాక పంచాయతీ, గంటాపేట.
గతంలో ఏ ఏ పార్టీలు ఉన్నారు? గతంలో ఇంకే పార్టీలు
ఏ పార్టీ మనకి మామూలుగా కాంగ్రెస్లో ఉండేవాడిని, తిరుగుతాను. ఆ తర్వాత నాకు ఎప్పుడైనా అవకాశం వస్తే ఏదైనా చేద్దాం, ఎమ్మెల్యేని పోటీ చేద్దామని అవకాశం వస్తే అనుకున్నాను. ఈరోజు నాకు ఈ అవకాశం వచ్చింది. ఇండిపెండెంట్గా నేను వేస్తాను.
సరే.